రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మన appaji Dairy Farm కి నేరుగా తిరువూరు మండలం నుంచి, ఎన్టీఆర్ జిల్లా నుంచి ఒక రైతు వచ్చాడు, నవీన్ అనే రైతు. ఈయన మన దగ్గర 4 పాడిగేదెలు తీసుకున్నారు. ఆయన మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాం. ఆయన ఏ రేట్లు ఇచ్చామో, ఏ ధరలు ఇచ్చామో, మధ్యవర్తులు కూడా ఎవరో లేకుండా డైరెక్ట్గా మన ఫామ్ వద్దకు వచ్చింది కాబట్టి మనకి ఆయన రీజనబుల్ రేట్లు ఇచ్చాం. ఏ రేట్లు ఇచ్చామో, ఏ ధరలు ఇచ్చామో రైతు మాటలు ఒకసారి అన్నాం. అవసరానా? ఏ ఊరన్నా మీది?
తిరువూరు అన్న, ఎన్టీఆర్ జిల్లా మండలం, ఎన్టీఆర్ జిల్లా, కొమ్మిరెడ్డిపల్లి.
తిరువూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ ఊరు? కొమ్మిరెడ్డిపల్లి. నీ పేరేం పేరు?
నవీన్.
నవీన్. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
Appaji Dairy Farm.
ఎన్ని తీసుకున్నావమ్మా?
4 4 పాడిగేదెలు.
4 పాడిగేదెలు తీసుకున్నావా? పాలు చెక్ చేసుకున్నావా?
చెక్ చేసుకున్నాను.
నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా?
ఎటువంటి ఇబ్బంది లేదు.
అన్న మీద నమ్మకంతో వచ్చావు ఎంత దూరం?
అవును.
మధ్యవర్తులు ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఎవరు లేరు.
ఎవరు లేరు కదా, డైరెక్ట్గా వచ్చావు.
డైరెక్ట్గా ఇచ్చాం.
నీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఇచ్చాం. ఏమ్మా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా నీకు?
ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి.
appaji Dairy Farm కి వచ్చి 4 పాడిగేదెలు తీసుకున్నారండి నవీన్ గారు. తిరువూరు నుంచి వచ్చారండి. ఈయన మనకు రీజనబుల్ రేట్లో ఇచ్చాం. చూడండి, ఇప్పుడు లోడ్ చేసి పట్టుకెళ్ళిపోతున్నారు. ఈయన ఫాదర్ అండి, ఈయన వాళ్ళ అబ్బాయి. సెలెక్ట్ చేసుకుని తండ్రి కొడుకులు ఇద్దరునే పాలు చెక్ చేసుకొని బకెట్ నిండా పాలు అయ్యాయి. ఈయనకి 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాను. బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా 20 రోజుల్లో బర్రె ప్లేస్లో బర్రెని వేరే బర్రెని మార్చిస్తానని పూర్తి నమ్మకం ఇచ్చాను నేను. అంతే కదా?
అంతే.
మళ్ళీ రావాలి, రెండోసారి వస్తావు కదా?
తప్పకుండా తప్పకుండా.
ఎన్ని రోజులు వస్తావు?
మళ్ళీ ఒక 2-3 నెలలు.
మళ్ళీ ఒక నెల 2 నెలలు వస్తారంట అన్న. ఓకే. మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చే కన్నడ appaji. మనది appaji Dairy Farm అండి. మరి మా దగ్గర గేదెల రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70 నుంచి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70,000కి గేదె ఉంది, 80,000కు ఉంది, 90,000కు ఉంది, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 30 నుంచి 50 గేదెలు మా ఫామ్లో, appaji Dairy Farm లో 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మరి ఉంటాయి. ఈ నెంబర్ 1 ముర్రా గేదెల్ని మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, మా అన్న ఈ మన వాతావరణానికి అలవాటు పడతాయా అలవాటు పడవని చాలామంది అడుగుతున్నారు. ఇది 2 నెలలు 3 నెలలు ఉన్నాయి మన హర్యానా కర్నూలు నుంచి తీసుకొచ్చి ఒక 8 నెలలు 7 నెలలు ఇక్కడ లీజ్ పర్పస్కి ఇచ్చి ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా అలవాటు చేస్తాం. నెలకి 3,000 చొప్పున లీజుకి ఇచ్చి ఆ గేదెల్ని తయారు చేసి 10 రోజుల్లో డెలివరీ అవుతుందనగా మన appaji Dairy Farm కి సేల్ పర్పస్కి ఒక 50 బర్రెలను పెడతాం.
మీకు ఎంత దూరమన్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, 3 గేదెల నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనం ఇస్తాము. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా రండి. ఎటువంటి మధ్యవర్తులు మన ఫామ్లో ఎవరు ఉండరు. మీరు మేమే డైరెక్ట్గా మాట్లాడుకుంటాం. మీరు 100 రూపాయలతో బేరం చేసుకోండి, ఉదయం చూసుకోండి, సాయంకాలం చూసుకోండి, మన రోజు కూడా చూసుకోండి. మీరు చూసుకున్న 3 పూట్ల పాలు చూసుకున్నాకే బేరం చేసుకోండి. తర్వాత మరి గేదె విషయానికి వస్తే సూడి గేదెకి మనం 15 రోజులు 20 రోజులు కూడా గుడ్లమ్మాయికి కానీ రొమ్ముకి కానీ పూర్తి గ్యారంటీ ఇస్తాను, రిప్లేస్మెంట్ అనేది చేస్తాను. బర్రె 10 గేదెల్ని మీరు తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, 3 గేదెలు తీసుకెళ్ళినా 5 గేదెలు తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఒక మనిషి మా వ్యక్తి ఒక మనిషి వచ్చి మీ బర్రెలు మీ ఇంటిగా లోడ్ చేసిన దాకా కూడా నాది పూర్తి గ్యారంటీ తీసుకుంటాను. మీకు ఎన్ని గేదెలు కావాలంటే అన్ని గేదెలు మన appaji Dairy Farm లో నేరుగా రండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. 80 నుంచి 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. మీకు టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేస్తారండి.